Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే చేశాను. పండగలు అయితే స్టార్ట్ అయింది కదా, ఉగాదికి స్పెషల్గా ఒకసారి పులిహోర ఈ విధంగా చేయండి. నిమ్మకాయ పులిహోర, అదే లెమన్ రైస్ అంటారు కదా, లెమన్ రైస్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ లెమన్ రైస్ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది కమ్మగా. రండి వెళ్ళిపోదాం, ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో చూడటానికి కూడా. ముందుగా లెమన్ రైస్కి అయితే నేను ఒక గ్లాస్ నిండా అన్నం అయితే వండి ఉంచుకున్నాను. చూడండి ఇలా పొడి పొడిగా ఉండాలి, బాగా మనకి అన్నం మెత్తగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి, కాయలు కాయలుగా అయితే ఉండకూడదు. మనం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ నిండా అయితే అన్నం వండుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇలాంటి ఒక వెడల్పాటి పళ్ళెంలోకి అన్నాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. అంతా ఇందులోకి వేసేద్దాము. వేసేసి పొడి పొడిగా ఆరబెట్టుకోవాలి. ఆరితేనే మనకు పొడి పొడిగా వస్తుంది. అంతా ఈ పళ్ళెంలోకి వేసేసుకొని ఆరబెట్టుకుందాం. అంత అయితే వేసేసాను. ఒకసారి ఇంకేం కదపకుండా అలాగే ఉంచుకుందాము. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా ఎలా ఉండాలి, కాలిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులోకి అయితే ఒక 2 గంటలు ఆయిల్ వేసుకోవాలి. పులుసన్నంలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది నిమ్మకాయ పులుసు అన్నానికి. నేను ఒక 2.5 స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిట్టపట్లు ఆడిన తర్వాత ఇందులోకి మనము పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవనిద్దాం. చూడండి పచ్చిశనగపప్పు మినపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వేరుశనగ పప్పులు వేసుకోవాలి. పప్పులు ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటాయి, కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. అందుకే నేను కొద్దిగా ఎక్కువ వేసాను, చాలా బాగుంటాయి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవనిద్దాం. చూడండి పల్లీలు కూడా కొద్దిగా చిటపటలాడుతున్నాయి కదా, కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం 2 ఎండుమిర్చీలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకు వేసేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం 2 ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. చూడండి అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసేసుకుందాము. ఇంకా ఎక్కువ ఫ్రై అయితే బాగుండదు. స్టవ్ కట్టేసుకున్నాను. కొద్దిగా చల్లారే వరకు చల్లారనిద్దాం. చూడండి, ఈ విధంగా చల్లగా ఆరిపాలు వేడి మీద వేస్తే చేదు వస్తుంది. కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం అన్నాన్ని ఆరబెట్టుకున్నాం కదా, ఈ పోపు అంతా ఇందులోకి వేసేసుకోవాలి. పోపు అంతా ఇందులోకి వేసేసుకొని కొద్దిగా ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొద్దిగా లైట్గా వేడి ఉంది కాబట్టి కరిగిపోతుంది నెయ్యి. ఇప్పుడైతే మనం ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి. నేను ముందుగా నిమ్మరసం తీసుకొని విధంగా ఉంచుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కలిపేసుకోవాలి. చూసుకొని కావాల్సింటే మళ్ళీ వేసుకోవచ్చు. అన్నం విరిగిపోకుండా కలుపుకోవాలి నిదానంగా, లేకపోతే అన్నం విరిగిపోతుంది. చిన్న స్పూన్తో వేసుకొని కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, నేను ఇంకా కొద్దిగా అయితే ఉంచుకున్నాను. నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అంతా కలిసే వరకు కలిపెట్టుకోవాలి. అన్నం అంతా బాగా మనకి పులుసులో కలిసిపోవాలి. చూడండి, ఇలాంటి ఉండలు ఉండలుగా ఉంటాయి కదా అన్నము, ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసే వరకు ఉప్పు మనము పులుసు చూసుకొని వేసుకోవాలి. బాగా ఈ విధంగా చూపించిన విధంగా కలుపుకోవాలి. చాలా బాగా వచ్చింది. నేను వేసిన ఉప్పు నిమ్మకాయ పులుసు కరెక్ట్గా అయితే సరిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. నెయ్యి వేసాం కదా, మంచి గుమగుమలాడుతూ కమ్మని నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకైతే కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. పండగలకి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.